పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం కేంద్రంలోని డిసెంబర్ 28న హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే రెండు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ విలీన సభను జయప్రదం చేయాలని కోరుతూ విలీన సభ పోస్టర్లు ఆవిష్కరించడం జరిగింది అని ఈ సందర్భంగా న్యూ డెమోక్రసీ మండల కార్యదర్శి కొల్లూరి మల్లేష్ మాట్లాడుతూ,
డెమోక్రసీ రెండు పార్టీల విలీనం రేపు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో విలీన సభను విజయవంతం చేయాలని, ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఇలా ప్రజా బలం, ప్రజా ఉద్యమాలు నిర్మించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఇలా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీల విలీన సభను ఇలా రేపు జరుపుకోబోతున్నాం. ఈ యొక్క సభకు పార్టీ శ్రేణులు, ప్రజా సంఘాల శ్రేణులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ దాన్ని పాల్గొని విజయవంతం చేయాలని మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ అంతర్గాం మండల కమిటీ నుంచి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలా ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇలా రైతు పండించినటువంటి పంటలకు సరైనటువంటి గిట్టుబాటు ధర లేవు. ఇలా చదువుకున్నటువంటి యువకులకు కోటి ఉద్యోగాలు ఇస్తానని కూడా ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసినప్పటికీ ఇలా కోటి ఉద్యోగాలు కూడా ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చినటువంటి దాఖలాలు కూడా బీజేపీ ప్రభుత్వం లేదు. ఇవాళ అదేవిధంగా ఏదైతే ఇవాళ బీజేపీ ప్రభుత్వం 2026 వరకు ఈ దేశంలో ఉన్నటువంటి విప్లవకారులను ఎన్కౌంటర్ల పేరిట అనేక ఎన్కౌంటర్లు చేస్తూ ఇలా 2026 వరకు అమిత్ షా ఏదైతే ఉందో ఇలా కంకణం కట్టుకున్నటువంటి పరిస్థితి మనం ఉన్నాం. ఇలా బూటకపు ఎన్కౌంటర్లతో ఈ విప్లవాలను ఆపలేరు. ఈ దేశంలో జరుగుతున్నటువంటి దోపిడీ పీడన లేనటువంటి విప్లవాన్ని విజయవంతం చేయడం కోసం అన్ని విప్లవ పార్టీలు ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఇలా కేంద్రంలో ఉన్నటువంటి గుప్పెడు పిడికెడు మంది ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులు ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను ఇవాళ బీజేపీ ప్రభుత్వం కట్టబెడతా ఉంది. ఆ సంపద ఏదైతే ఉందో ఇలా నిరుపేదలు కావచ్చు, భూమి లేనటువంటి వాళ్ళు కావచ్చు, ఈ దేశం నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఇలా దేశంలో ఉన్నటువంటి అన్ని విప్లవ పార్టీలు ఒకతాటికొచ్చి ఈ నరేంద్ర మోడీ అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉందని ఇలా దాని సందర్భంలో ఇలా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలు ఇలా విలీనం కాబోతుంది. ఇది ఒక మంచి దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఇది ఒక మంచి పరిణామం. దీన్ని ప్రజా ఉద్యమాలను నిర్మించవలసిన అవసరం విప్లవకారుల పైన ఉంది. చీలికలు కాదు. ఏది ఏమైనప్పటికీ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం అందరూ విప్లవకారులు ఐక్యం కావాల్సిన అవసరం ఉందని ఇలా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ భావిస్తూ ఉంది.
CPIML new democracy CPIML new democracy విప్లవకారుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
విప్లవకారుల ఐక్యత నూతన ప్రజాస్వామిక విప్లవం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నూతన ప్రజాస్వామిక విప్లవం
వర్ధిల్లాలి.
ఈ కార్యక్రమంలో అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య, పార్టీ డివిజన్ నాయకులు వేల్పుల సాంబన్న, పైడిపల్లి రమేష్, కట్కూరి వెంకటేష్, బి రమేష్, కేశవ్, అల్వాల లింగయ్య, బుక్కెరాజు తదితరులు పాల్గొన్నారు.
రేపు జరిగేటువంటి విలీన సభను విజయవంతం చేయండి. సిపిఎంఎల్ పార్టీలు విలీన సభను, హైదరాబాద్లో జరిగేటువంటి సిపిఎంఎల్ డెమోక్రసీ పార్టీల విలీన సభను, నూతన ప్రజాస్వామిక విప్లవం, ప్రజాస్వామిక.